జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదుల చొరబాట్లకు భద్రతా దళాలకు గట్టి సమాధానాన్ని ఇస్తున్నాయి. తాజాగా పూంచ్ సెక్టార్లో ఈ రోజు ఉదయం జరిగిన ఎన్కౌంటర్లో ఇద్దరు ఉగ్రవాదులు హతమయ్యారు. ఈ ఘటన పూంచ్ జిల్లాలోని జన్ ప్రాంతంలో చోటు చేసుకుంది. బుధవారం ఉదయం కంచె వెంబడి ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులు కనిపించడంతో భద్రతా సిబ్బంది వెంటనే అప్రమత్తమై కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో ఇద్దరు ముష్కరులు మృతి చెందారు. వారు లష్కరే తోయిబా సంస్థకు చెందిన వారని అధికారులు అనుమానిస్తున్నారు. ఘటన తర్వాత ఆ ప్రాంతంలో సమగ్ర చర్యలు చేపట్టారు. ఆపరేషన్ కొనసాగుతుందని ఇందులో వైట్ నైట్ కార్ప్స్ భద్రతా విభాగం వెల్లడించింది. ఇదిలా ఉంటే ఇదే వారంలో ప్రారంభంలో సోమవారం ఉదయం దాచిగామ్ నేషనల్ పార్క్ సమీపంలో జరిగిన మరో ఎన్కౌంటర్లో పహల్గామ్ దాడిలో పాల్గొన్న ముగ్గురు ఉగ్రవాదులను భద్రతా దళాలు మట్టుబెట్టిన విషయం తెలిసిందే. ఈ కాల్పుల్లో ఉగ్రవాది సులేమాన్ షా, యాసిర్, అబూ హజీం అనే ముగ్గురు విదేశీ ముష్కరులు హతమయ్యారు. ఈ ఆపరేషన్లో ఆర్మీ, సిఆర్పిఎఫ్, జమ్మూ కాశ్మీర్ పోలీస్ దళాలు సంయుక్తంగా పాల్గొన్నాయి. భద్రతా దళాల చురుకైన చర్యతో జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాద కార్యకలాపాలపై కఠినంగా కట్టడి కొనసాగుతోంది.